Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
షర్మిల తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసింది. ఈ విలీనం చేయడం అనేది ఏపీ రాజకీయాల్లో ఏమైనా మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉందా సార్?
పెద్దగానైతే మార్పులు ఇప్పుడైతే ఇప్పుడు ఏదైతే 2024 అక్కడ శాసనసభ ఎన్నికలు ఏదైతే జరగబోతున్నదో నేను అనుకోవడం పెద్దగానైతే పెను మార్పులు వచ్చే అవకాశం అయితే లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీ, ఇప్పుడు ఇక్కడ కూడా చూస్తాం కదా, ఫార్వర్డ్ బ్లాక్ కావచ్చు, బీఎస్పీకి కావచ్చు, అసలు క్యాండిడేట్స్ లేరు అనుకున్న పార్టీలకు కూడా ఈ ప్రధాన పార్టీలో అవకాశం ఇవ్వనప్పుడు బీఫామ్ ఉన్నటువంటి పార్టీలకు పోయే ఒక అవకాశం అయితే ఉంటుంది. మరి అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 40 నుంచి 50 మందిని విత్డ్రా చేస్తున్నట్టు మనం చూస్తున్నాం. ఇప్పటికే కొంతమందికి అటువంటి సూచనలు చెప్పడం, సూచనలు ఇవ్వడం, వాళ్ళు కూడా అంటే మీకు మళ్ళీ నెక్స్ట్ ఎమ్మెల్యే అవకాశం ఉండదని వాళ్ళు చెప్తున్నారు. మరి అటువంటి ఎమ్మెల్యేగా ప్రస్తుతం కొనసాగుతున్న వాళ్ళు వైసీపీలో అవకాశం దొరకనప్పుడు, లేకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ టీడీపీ పొత్తు అయింది. మరి పొత్తు అయిన తర్వాత టీడీపీలో కూడా 175 స్థానాలకి టీడీపీలో ఉండి ఆశించిన వాళ్ళకి టికెట్లు దొరకవు. మరి వాళ్ళు కూడా ఏమన్నా కాంగ్రెస్లో పోతే ఏమైనా, ఎందుకంటే కాంగ్రెస్ అనేది ఒక జాతీయ పార్టీ, ఆ పార్టీ కొంత ఓట్ బ్యాంక్ ఉంటుంది, కనీసం 5,000, 3,000, 10,000 ఇంకా ఎక్కువ ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఒక జాతీయ పార్టీ, అక్కడ క్రైసిస్ కూడా బాగా డెవలప్ అయింది. ఇప్పుడు ఎన్ని పార్టీలు అయినాయి? టీడీపీ, మన పవన్ కళ్యాణ్, తర్వాత అంటే జనసేన, తర్వాత బీజేపీ, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఇవన్నీ ఉన్నాయి కదా. మరి ఇన్ని పార్టీలు ఉన్నప్పుడు మరి బీజేపీ కూడా పోటీలో ఉంటుంది. వీళ్ళిద్దరు మరి అలయన్స్ వల్ల కొంతమందికి టికెట్లు దొరకవు. ఈయన స్వయంగా 40-50 మందిని విత్డ్రా చేయడం ద్వారా సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆశించిన వాళ్ళు కాదు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాబట్టి న్యాచురల్గా సిట్టింగ్ ఎమ్మెల్యే దాదాపుగా పార్టీ మారే అవకాశాలు, నేను ఎందుకు కావాలా, నాకు క్యాడర్ ఉన్నారు కదా, నాకు భవిష్యత్తు ఉంటుందా, ఆడ ఎవరైనా ఇంకా ఒక ఆయన గెలిస్తే నాకేముంటుంది అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. కాబట్టి నేను అనుకోవడం కాంగ్రెస్ పార్టీకి కొంతమంది క్యాండిడేట్లు అయితే దొరుకుతారు. ఎంతమంది దొరుకుతారు, ఎంత బలం ఉన్న వాళ్ళు దొరుకుతారు అని ఇప్పుడే చెప్పలేం. కానీ ఆ విధంగా కొంతవరకు షర్మిలాకి, షర్మిల అంటే ఎవరు? రాజశేఖర రెడ్డి గారి కూతురు. షర్మిల అనేది ఆమెమో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సుదీర్ఘంగా ఆడ ఉద్యమాలు చేసి, పోరాటాలు చేసి, త్యాగాలు చేసి చరిత్ర కలిగిన ఆమె కాదు. ఒక రాజశేఖర రెడ్డి కూతురుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ముఖ్య నాయకురాలుగా ఆమె చుట్టూ కొంత కోటరీ చేరే అవకాశం అయితే ఉంటుంది.